ఈ కొత్త చట్టాలు పాత వంటి పాత వాటికంటే ఎంత భిన్నమైనవి, ఎంత ప్రత్యేకమైనవి?
దీంట్లో వీళ్ళు చేసింది ఫస్ట్ ఏం చేశారంటే దాన్ని లాంగ్వేజ్ని సింప్లిఫై చేసినారు, అర్థమయ్యేటట్టుగా చేసినారు.
ఓకే. ఆహా.
కొన్ని ప్రొవిజన్స్ అప్పుడు బ్రిటిషర్స్కి వాళ్ళకి అవసరం ఉన్నట్టుగా ఆ సమయంలో పెట్టుకునే ఉన్నాయి కొన్ని, అవి ఇప్పుడు అసలు అవసరం లేదు.
ఓకే.
తర్వాత కొన్ని మారిన పరిస్థితులను బట్టి టెక్నాలజీతో చాలా ఇప్పుడు సైబర్ క్రైమ్స్ అనేవి చాలా పెరిగిపోతూ ఉన్నాయి. టెక్నాలజీ అవైలబిలిటీ ఉంది, వాటిని యూటిలైజ్ చేసుకోవడానికి, వాటిని యూటిలైజ్ చేసుకొని ఎవిడెన్స్ని, కేసులను ఎలా ముందుకు తీసుకుపోవచ్చు అనే దానికి సంబంధించి ఇప్పుడు బలంగా దానిలో ఈ కొత్త యాక్ట్లో పెట్టినారు.
ఓకే.
సో ఇంప్రూవ్మెంట్స్ అన్నీ మోడర్న్ మోడర్న్ అవసరాలను బట్టి తీర్చిదిద్దినవి ఇవి.
ఓకే. కానీ మీరు ఇలా అంటే నాకు సందేహం వస్తుంది. మీరేంటంటే సింప్లిఫై చేశారు వర్డ్స్ అని చెప్పేసి అని అంటున్నారు. కానీ మేబీ నార్త్ ఇండియన్స్కి ఈ పదాలు సుపరిచితమేమో, కానీ సౌత్ ఇండియన్స్కి స్పెసిఫిక్గా ఇప్పుడు ఐపీసీ అంటే చాలా చక్కగా ఉంది, అర్థమయ్యేలాగా ఉంది అందరికీ. ఈవెన్ ఇంగ్లీష్లో సైతం ఇండియన్ పీనల్ కోడ్ అనేది ఇప్పుడు ఈ పదాలు పలకడమే ఇబ్బందిగా ఉంది, వీటి అర్థాలు కూడా గోచరించట్లేదు అన్న అభిప్రాయం కూడా సామాన్యులకు ఉంది.
I ఈవెన్ ఈవెన్ నేను కూడా దాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నాను, కొత్త కొత్తగా చూస్తున్నాం కాబట్టి.
ఓకే.
కానీ ఇది ఓన్లీ యాక్ట్లో పేరులో మాత్రమే, లోపల ప్రొవిజన్స్ అన్నీ ఇంగ్లీష్లోనే ఉన్నాయి.
ఓకే.
తర్వాత ట్రాన్స్లేషన్స్ ఎట్లాగో వస్తాయి, అన్ని లాంగ్వేజ్లలో ట్రాన్స్లేట్ అవుతాయి, ఆ ఇబ్బంది ఉండదు. లోపల ప్రొవిజన్స్లో సింపుల్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ వాడారు, పేర్లు మాత్రం సాంస్క్రిట్ నేమ్స్ ఇవి బేసికల్గా.
ఓకే. ఓకే.
సో మనకు కొంచెం ఐపీసీ అనే దగ్గర నుంచి వీటిలోకి రావటం, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ నుంచి వీటిలో రావటం కొంచెం టైం పడుతూ ఉంది.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్, అందరూ ఐపీసీ అని అంటారు. అట్లాగే ఇప్పుడు భారతీయ నాగరిక సురక్ష సంహిత, కొన్ని రోజులకి ఏమంటాము, బిఎన్ఎస్ఎస్ అంటాం.
బిఎన్ఎస్ఎస్ అంటాం. బిఎన్ఎస్ఎస్, బిఎన్ఎస్, అవును,
కోడ్ని సంహిత అని అన్నారు. సో అది అది కొంచెం మనం అలవాటు చేసుకోవడానికి అంత పెద్ద ఇబ్బంది, నాలుగు సార్లు మాట్లాడితే అదే వచ్చేస్తుంది.
భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ లో ఏం కనిపిస్తున్నాయి స్పెషాలిటీస్ మీ అబ్జర్వేషన్ సో ఫార్?
చా దాంట్లో ఎక్కువ మార్పులు రాలేదు, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోనే మార్పులు ఎక్కువ వచ్చినాయి.
Okay, so I P C కాస్త అటు ఇటుగా బిఎన్ఎస్ తోటి ఈక్వల్గానే ఉందంటారు.
ఐపీసీలో ఐపీసీలో పాత కొత్తది same, almost provisions all same except few changes are made. Few fine అనేదాన్ని కొంచెం ఇప్పుడు ఇంపార్టెంట్గా ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చినారు. Victim, somebody is victim, so అక్యూజ్డ్ని punishment ఇచ్చుడే కాకుండా పనిష్మెంట్తో పాటు fine can also be imposed. Fine should be fine is imposed. Once fine is imposed, fine will be given back to the victims, distributed to the victims. So అట్లాంటి కొత్త ప్రొవిజన్ తీసుకు టెర్రరిస్ట్ గురించి ఈ ఫస్ట్ టైం ఇంక్లూడ్ చేసినారు. ఇట్లా కొన్ని కొత్త ప్రొవిజన్స్ ఏవైతే అవసరం ఉన్నాయో మోడర్న్ పరిస్థితులను బట్టి అంతే చేస్తున్నారు, కానీ మార్పులు మాత్రం ఎక్కువ లేవు దాంట్లో.
ఎక్కువ లేవు. ఈ రాజద్రోహం అనే పదాన్ని ఎప్పటి నుంచో ఉంది, దాన్ని ఇంకా వాడుతున్నాం అని చెప్పేసి అనేక సందర్భాల్లో వార్తల్లో కూడా చూసాము, చర్చల్లో కూడా వచ్చాయి. ఇప్పుడు దాని బదులుగా దేశద్రోహం అన్న పదాన్ని చేర్చాము అని చెప్పేసి చెప్తున్నారు.
కరెక్ట్, అంతే.
ఏంటి దాని?
రాజద్రోహం అనేది మనకు ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే రాచరిక వ్యవస్థకు పోతుంది, దాన్ని దాన్ని దేశద్రోహం చేసినారు.
రాచరిక వ్యవస్థలో యా అవును.
సో అని కొంచెం కొంచెం మోర్ ఎలాబరేట్గా ఎక్స్ప్లెయిన్ చేసినారు, what kind of things person should not commit అని.
Okay.
అంతేగాని దాంట్లో తీవ్రమైన మార్పు ఏం లేదు, దానికి దీనికి ఏం తేడా లేదు. దాని గురించి ఆలోచించాల్సిన వరి కావాల్సిన అవసరం లేదు.